హాయ్ అండి, welcome back to real life stories. సునీతకి ఏం అర్థం కావటం లేదు. రవి, మంగాదేవి అందరూ ఒకేసారి కలిసి వచ్చేసరికి ప్రశ్నార్థకంగా చూసింది తల్లి వైపు. అమ్మ ఏంటి అందరూ అలా ఉన్నారు, అసలు ఏం జరిగింది? తల్లికి మాత్రమే వినిపించేలా అడిగింది. నాకు అదే అర్థం కావటం లేదు నాన్న. కార్తీక్ అసలు నైట్ అంతా మీరు ఎక్కడికి వెళ్ళారు? మాట్లాడలేదు కార్తీక్. ఏంట్రా ఎవరు మాట్లాడడం లేదు? ఏవండి నైట్ మీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను, కనీసం ఫోన్ లిఫ్ట్ చేయాలి కదా, ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని. ఎంత ఫోన్ చేసినా లిఫ్ట్ చేయరే, ఎంత కంగారు పడ్డానో తెలుసా అంటూ కాఫీ ట్రే పట్టుకుని ముందుకు వచ్చింది. అందరూ ఉన్నారన్న విషయం నరేష్ గారు ఎప్పుడో మర్చిపోయాను. ఆ కాఫీ ట్రే తీసుకొని పక్కన పెట్టి, నిజంగానే నైట్ మేము రాలేదు అని అంత కంగారు పడ్డావా? అవునండి. అయినా ఎక్కడికి తీసుకుని వెళ్ళారు ఏంటి మీ కోడల్ని అంటూ మూతి తిప్పుకుంది. అంతే లాగిపెట్టి ఒకటి ఇచ్చారు నరేష్ గారు కోపం తట్టుకోలేక. నాన్న అంటూ సునీత కంగారుగా ముందుకొచ్చింది. నువ్వు మధ్యలోకి రాకు సునీత, వచ్చావంటే నువ్వు కడుపుతో ఉన్న విషయం మర్చిపోయి నీ మీద నేను చేయి చేసుకోవాల్సి వస్తుంది, అర్థమైందా? గంభీరంగా వచ్చింది నరేష్ గారి మాట. నాన్న, ఈ ఇంట్లో మీ అమ్మ నువ్వు చేసిన పనికి ఒక ప్రాణం పోయింది తెలుసా? ఆయన మాటల్లో ఎక్కడలేని ఆవేదన. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారండి? ఎందుకే సమీరా అంటే అంత కోపం? నీకు మరీ మరీ చెప్పాను కదా కోడలికి ఏ పని చెప్పకు అని. మరెందుకు ఈ 2 వారాలు తన చేత పనులు చేయించావు? నువ్వు చేసిన పనికి సమీరాకి అభాషణ అయింది అని ఆయన బాధగా అనగానే తల్లి కూతుళ్ళు ఇద్దరూ షాక్ అయ్యారు. అభాషణ ఏంటండి? కంగారుగా అడిగింది. సమీరా కేసు చూసి. సమీర కార్తీక్ ఏం మాట్లాడలేదు, మౌనంగా శూన్యంలో చూస్తున్నారు. అవును, ఎందుకు నువ్వు తనని జాగ్రత్తగా చూసుకోలేదు? ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్నకి ఏమని సమాధానం చెప్తావు? అసలు నాకు తెలియక అడుగుతున్నా, సమీర ఇంటి కోడలుగా బాధ్యతగా ఉండటం లేదా చెప్పు? ముక్కుసూటిగా అడిగాడు. సుమిత్రకి వెన్నులో వణుకు మొదలైంది. పనిచేస్తుంది కదా అని పనులన్నీ కోడలు నెత్తిన వేసినందుకు ఇప్పుడు శిక్ష అనుభవించే టైం అనుకుంది. చెప్పు, తన ఇంటి కోడలుగా బాధ్యతగా ఉండటం లేదా? ఉంటుందండి. సునీత నీళ్ళు పోసుకుందని తెలియగానే కనీసం నువ్వు పట్టించుకోలేదు. 5 నెలలు వచ్చే వరకు నీ కొడుకు కోడలే తన్ని జాగ్రత్తగా చూసుకున్నారు. నువ్వే రోజు తన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే అక్కడ అత్తగారు మొగుడు ఎందుకున్నారని. మంగాదేవిని అక్క సునీతని కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంది. ఆ చూపు చూసే నువ్వు సునీతని పెద్ద లెక్క చేయలేదు. మరి వాళ్ళు చూసినట్టు నువ్వు ఎందుకు కోడల్ని చూడలేదు? నేనెందుకు చూడలేదండి టైంకి అన్నీ. ఆపుంకా నీ నక్క నాటకాలు, అతి తెలివి నా దగ్గర ప్రదర్శించుకు.
భూమి మీదకి రాకుండానే ఇంటి వంశాన్ని చంపేసిన రాక్షసివే నువ్వు. నీ గోలకే తనకి ఇలా జరిగిందంటే అంటూ నరేష్ గారు ఆగిపోయారని అతని గొంతు మూగబోయింది. కారణం, కార్తిక్ తన తండ్రిపై విరక్తిగా చూశాడు. ఎందుకు నాన్న గొడవ చేస్తున్నావు? ఇప్పుడు ఏమైందని గొడవ చేస్తున్నావు? నా బిడ్డ చనిపోయింది అంతే కదా, సింపుల్గా అన్నాడు. ఆ మాటకి సమీరాకి దుఃఖం ఆగలేదు. నా భార్య ఇంటి కోడలు కాదు నాన్న, నువ్వు మా తరపున నువ్వు ఫైట్ చేయటానికి ఈ ఇంటి పని మనిషి అన్నాడు. నాన్న అంటూ సుమిత్ర ముందుకు రాబోతుంటే, వద్దమ్మా, నువ్వు ఇంకా ప్రేమ చూపించింది చాలు. ఇక్కడే ఉంటే నా భార్య చనిపోయినా ఎవరు ఆశ్చర్యపోక్కర్లేదు. అంతలా నువ్వు నీ బుద్ధి చూపించుకున్నావు. ఏ అమ్మా, నీ కూతురు లాంటిదే కదా నా భార్య, ఎందుకు నీకు నచ్చడం లేదు? ఇంట్లో తనకి మంచి పేరు ఉంటుందనా, లేదంటే ఎక్కడైతే కుటుంబాన్ని విడదీస్తుందనా తన ముందు నుంచి నీకు ఇష్టం లేదు. చివరికి నన్ను అక్కను కూడా వేరుగా చూస్తున్నావు. నీకు అక్క ఎక్కువ, నేను ఎలా అయినా బ్రతికేస్తానన్న ధీమా, అత్తింటి వాళ్ళు పెడతారన్న భావన. ఏ అమ్మా, నేను నీ కడుపున పుట్టలేదా? కార్తిక్ మాటలకి అక్కడ ఉన్న అందరికీ బాధ కలిగింది. నేను నాన్న ఉంటేనే నా భార్యను చూస్తావు, లేకపోతే లేదు. అవునా? నేనెందుకు నీ భార్యను చూడలేదురా? నీకు తెలియటం లేదు. తినే కావాలని కడుపు పోగొట్టుకొని ఇప్పుడు ఆ నిందని మన మీద వేస్తుంది అని కోపంగా అంది సునీత. అంతే, రవి ముందుకొచ్చి సునీతను కొట్టాడు. రవి, నోరు మూయవేచి, నిన్ను చంపేయాలి అన్నంత కోపంగా ఉంది. ఇక్కడే ఉంటే నువ్వు కూడా మీ అమ్మలానే కడుపులో ఉన్న ప్రాణాలు తీసేలా ఉన్నావు. మనిషివేనా నువ్వు? ఏవండి, కడుపుతో ఉన్నావని కూడా ఆలోచించను. నీ నోటి నుంచి ఇంకొక మాట వచ్చినా సరే నరికేస్తాను అన్నాడు. అల్లుడు, నా కూతురు కడుపుతో ఉంది, ఆ విషయం మర్చిపోయావా? మిమ్మల్ని కొట్టలేదు, సంతోషించండి అన్నాడు రవి. విస్తుపోయింది సుమిత్ర. ఆ బామర్దికున్న మంచితనం నా దగ్గర లేదు. కోడల్ని ఒకలా కూతుర్ని ఒకలా చూసి చివరికి ఒక పసి ప్రాణాన్ని చంపేశారు. ఆ పాపం ఊరికే పోదు. కాస్తైనా మనిషికి మానవత్వం అనేది ఉండాలి, అది మీకు లేదు. నా పిల్లాన్ని ఇక్కడే ఉంచితే మీలానే వచ్చే కోడల్ని మాటలతో హింసిస్తుంది. అందుకే పురుడు కూడా నేనే వేసుకుంటాను, కానీ ఇక్కడ మాత్రం ఉంచను. రవి మాటలకి సునీత బిగుసుకుపోయింది. ఇప్పుడైనా నీ మనసు మార్చుకో కార్తిక్. సమీరాని ఇక్కడే ఉంచినా చంపుతారు. ఏం చేయను బావా, కన్న తల్లని ఏమీ అనలేకపోతున్నా. అందుకే నా భార్యను తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతానని కార్తీక్ అనగానే సమీర షాక్ అయింది. కార్తీక్ అంటూ ముందుకొచ్చింది మంగాదేవి. అవునత్తమ్మా, ఎందుకు ఇక్కడ నేను ఎంత చేసినా ఎంతలా పెట్టుబడులు పెట్టినా నా భార్యను చూడలేని మా అమ్మ దగ్గర రేపన్న రోజున పుట్టే పిల్లల్ని నేను చంపుకోలేను. దెబ్బ రుచి చూసి కూడా ఇక్కడే సమీరా నుంచితే ఆ పాపం నాది అన్నాడు. కొడుకు మాటలకి సుమిత్ర బాధపడింది. ఏంట్రా, నేను అంత కసాయిదానిలా కనపడుతున్నానా? అందరూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నువ్వు చేసింది అలాంటిదమ్మా. కార్తిక్ కోపంగా అరిచింది సుమిత్ర. చెప్పమ్మా, ఎందుకు అరుస్తున్నావు? నీ వల్ల కాదా నా బిడ్డ చనిపోయింది? గంభీరంగా వచ్చింది కార్తిక్ గొంతు.
నా వల్ల ఎందుకు చనిపోతుంది కార్తీక్? నీ భార్యకి ఏం తక్కువ చేశాను? వండి పెట్టలేదనా? ఎన్ని రోజులు? సూటిగా వచ్చింది ఆ ప్రశ్న. చెప్పుమా, ఎన్ని రోజులు? మహా అయితే 3 రోజులు. ఈలోపు అక్క రాగానే ఇద్దరు కలిసి పనంతా దాన్ని నెత్తిన వేశారు. అవునా? పని పని అసలు ఏం పని? వంట చేయడం, ఇంటి పని చేయటం, బయట పని అదే కదా. ఆ మాత్రం దానికి కడుపు ఎందుకు పోతుంది? తనలో ఏదో లోపం ఉంది. అందుకే ఇంటి వారసత్వం బయటికి రాకుండానే. ఆపమ్మా కోపంగా అరిచాడు కార్తీక్. సుమిత్ర ఏం మాట్లాడలేదు. కొడుకు వైపు అలానే చూసింది లోపల రగిలిపోతూ. అత్తమ్మ ఇటు రండి అని మంగాదేవిని పిలిచి, మా అక్క కడుపుతో ఉంది కదా, మీ ఇంట్లో ఏం చేసింది? కార్తీక్ గొడవ ఎందుకు చెప్పు ముందు మీరు. అత్తమ్మ ప్లీజ్ అన్నాడు. తన మంచంపై కూర్చోవటం, ఫుడ్ టైంకి బయటికి రావటం, తినేసి వెళ్ళిపోవటం, చేయాలనిపిస్తే వచ్చిన చుట్టాలకి జ్యూస్లు ఇవ్వటం అంతే. ఇప్పటి వరకు మీ అక్క వంటగదిలోకి రాలేదు. ఆ ముక్క బొమ్మలా నిలబడి చూస్తున్న మీ అక్కను అడుగురా అంది మంగాదేవి. మాట్లాడలేదు సునీత. కార్తీక్ కోపంగా ముందుకొచ్చి, నువ్వు మంచంపై కూర్చొని అత్తగారి చేత స్నానానికి వేడి నీళ్ళతో పాటు సేవలు చేయించుకున్నావు, కానీ నీ పుట్టింట్లోకి వచ్చి ఈ ఇంటి కోడలు నీ ఎదురుగా రెస్ట్ తీసుకోకూడదు, మొగుడికి కారు కొనకూడదు, తల్లిదండ్రులు సంపాదించిందంతా నీకే పెట్టాలి. అది నీ బుద్ధి అవునా? ఏ అక్క, సమీర కూడా నీలాంటి ఆడదే కదా, కడుపుతో ఉన్నప్పుడు ఎలా ఉండాలో నీకు తెలుసు కదా, మరెందుకక్క అమ్మతో ఎక్కడైతే అమ్మ నీకు సేవలు చేయదు అని తెలివిగా పని అమ్మాయిని పెట్టి జీతం కూడా నా చేత ఇప్పించేలా పుల్లలు పెట్టావు అవునా? మౌనంగా ఉంటుంది సునీత. హా, మీకేమన్నా కావాలంటే నా భార్య అన్నీ వండి పెట్టాలి. వండి పెట్టిన వరకే ఆ ప్రేమ, తర్వాత ఇంటి పని చేయకపోతే దెప్పి పొడవటం. బాగుంది, చాలా బాగుంది. కూతురు అక్కడ అత్తింట్లో ఏ పని చేయకూడదు, కానీ ఇక్కడ కోడలు మాత్రం అన్ని పనులు చేసి కాళ్ళ దగ్గరికి తేవాలి అని గట్టిగా మాట్లాడాడు కార్తీక్. తల్లి కూతురు ఇద్దరు మౌనంగా ఉండిపోయారు. లేకపోతే ఇంట్లో గొడవలేంటో, నా భార్య ఎందుకు ఇలా మారిందో అర్థం కావటం లేదు, కానీ ఈరోజు నా కొడుకు మనసు విరిచేసింది, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నా అంటూ నరేష్ గారు ముందుకు వచ్చారు. కార్తీక్, జరిగింది చిన్న విషయం కాదు. నువ్వు ఇప్పుడు సమీరాని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళు, కానీ ఆ తర్వాత ఇంటికి మాత్రం రాకు అని నరేష్ గారు అనగానే అందరూ విస్తుపోయారు. నాన్న అంటూ కార్తీక్ బాధగా చూశాడు. తప్పటం లేదురా, ఇక్కడ ఉన్నా నీకు మనశ్శాంతి ఉండదు, ఇటు కోడలి ప్రాణానికి సుఖం ఉండదు, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని లోపలికెళ్ళి లాకర్లో పేపర్స్ తీసుకొచ్చి, ఇది మా అత్తగారు నాకు కట్నం కానుకగా ఇచ్చిన స్థలం, ఇది ఇప్పుడు అమ్మకానికి వచ్చింది. ఈ స్థలం అమ్మేసి ఆఫీస్ దగ్గరగా ఒక ఫ్లాట్ కొనుక్కో. అంతేకాదు ఈ ఇంటికి నీకు సంబంధం లేదనుకోకు, కింద పోర్షన్ అంతా నీదే, పై పోర్షన్లో నేను అమ్మ ఉంటాం, కింద పోర్షన్ రెంట్కి ఇస్తాం అని ఆయన నిర్ణయం చెప్పారు. నరేష్ గారు విన్న మాటలకి సునీతకి సుమిత్రకి గుండెల్లో పిడుగుపడినట్లయింది. నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిదే తమ్ముడు, తను మాత్రం బయటికి వెళ్ళినా అద్దింట్లో ఏముంటాడు, తనకంటూ ఇల్లు ఉండాలి కదా, నువ్వు చేస్తున్న పని మంచిదే అని మంగాదేవి సపోర్ట్ చేసింది. ఇప్పుడు ఏం మాట్లాడినా గొడవ ఇంకా పెద్దదవుతుందని సుమిత్ర ఏం మాట్లాడలేదు.
కార్తీక్ ఆ పేపర్స్ తీసుకొని తన రూమ్కి వెళ్ళి వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడి 2 బ్యాగులు బట్టలు సర్ది బయటకు వచ్చి వెళ్ళొస్తాను నాన్న అని సమీరా చేతిని పట్టుకొని పద వెళ్దాం, ఇక్కడే ఉంటే మనసుకు ప్రశాంతంగా ఉండదు అని మెల్లిగా నడిపించి కారులో సమీరాని కూర్చోబెట్టాడు. కార్తీక్ వెళ్ళగానే ఫోన్ చేయి, అమ్మమ్మతో నేను అన్ని విషయాలు మాట్లాడతాను. సరే నాన్న అని కారు స్టార్ట్ చేసి పోనిచ్చాడు. కొడుకు కోడలు వెళ్ళగానే నరేష్ గారి కంట్లో నీళ్ళు తిరిగాయి. ఇంకా ఏంటి అలా చూస్తున్నావు, పద వెళ్దామన్నాడు రవి. ఏవండి అంటూ భయంగా చూసింది. ఇక నేను నుంచును, నువ్వు చేసే పనులకి నా బిడ్డకి తగులుతాయి పాపాలు అని రవి అనగానే సునీత ఏం మాట్లాడలేదు. నేరుగా తన గదికెళ్ళి బట్టలు సర్దుకొని ఏడుస్తూ కిందికి వచ్చింది. అల్లుడు, ఇప్పుడు తనని తీసుకెళ్ళటం అంత మంచిది కాదు, కారణం చెప్పండి తీసుకెళ్ళను అన్నాడు. పురిటికని తీసుకొచ్చాం కదా, ఇక్కడ నా కూతురికి ఏం తక్కువైందని? మంచి బుద్ధి అత్తమ్మా. అదే లేదు, తోబుట్టువుగా చూసుకున్న వాళ్ళ మనసును బాధ పెట్టిందంటే అందుకు కారణం మీరే. ఇక్కడే ఉంటే రేపు పుట్టే బిడ్డకు కూడా మీ అలవాట్లు అబ్బుతాయని నా భయం. అంత మాట అనకు రవి, నేను తనని జాగ్రత్తగా చూసుకుంటున్నాను కదా. కానీ రవి ఎంత చెప్పినా వినలేదు. నరేష్ గారికి మాట చెప్పి సునీతని ఇంటికి తీసుకెళ్లాడు. సుమిత్ర తనలో తానే ఏడ్చింది. మధ్యాహ్నం 1 గంటకి దేవిగారు ఊరు చేరుకున్నారు కార్తీక్, సమీర. ముందుగానే విషయం తెలియడంతో దేవిగారు అన్ని ఏర్పాట్లు చేయడంతో వాళ్ళిద్దరికీ కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి దిష్టి తీసి లోపలికి రమ్మంది. ఇద్దరు లోపలికి వచ్చి కూర్చున్నారు. సమీర, నాన్నమ్మ ముందు ముఖం తుడుచుకో అని టవల్ ఇచ్చి ఇద్దరికి కాఫీ పట్టుకొచ్చింది. అప్పటికే సమీర తన బాధను దిగమింగుకోలేక కార్తీక్ వైపు చూసింది. ఇద్దరూ ఒకరినొకరు పట్టుకుని ఏడ్చారు. అది చూసిన దేవి గారికి ఏడు బాగలేదు. ఏంట్రా ఇది, ఎందుకా మీ ఇద్దరు నా దగ్గరికి వచ్చింది? సమీర ఊరుకోమా అని ఇద్దరిని ఓదార్చింది. అది కాదమ్మమ్మ, నాకంతా తెలుసు నాన్న, ముందు మీ ఇద్దరు కాఫీ తాగండి. అమ్మ సమీర, స్నానానికి వేడి నీళ్ళు పెడతాను, చల్లటి నీళ్ళతో అప్పుడే చేయి పెట్టుకు, ఒక నెల రోజులు పథ్యం చేస్తే మంచిది. సరే నాన్నమ్మ అని కాఫీ తాగి అక్కడే కాసేపు కూర్చుంది. కిచెన్ రూమ్కి వచ్చిన దేవిగారు తనలో తానే బాధపడ్డారు. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.